ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించిన Ramakatha Rasavahini, అరణ్యమునకు ప్రయాణము, పన్నెండవ ప్రకరణము, ముప్పై మూడవ రోజు. సాయిరామ్. ధీరుడును అగు శ్రీరాముని ముఖలక్షణములను బట్టి అతడు ప్రయాణమునకు సిద్ధముగా నున్నాడని దశరథుడు గ్రహించెను. జానకిని దగ్గరకు పిలిచి ఆమె శిరస్సును నిమురుచూ వనవాస కష్టములు ఆమెకు తెలుపుచూ అత్తమామల వద్ద కానీ లేక తల్లిదండ్రుల చెంత కానీ ఉండుట మంచిదని బోధించుచు భరించలేని బాధతో దుఃఖించుచు కైకను చూచి పండ్లు కొరుకుచు నానా విధములు కుములుచున్న రాజును చూచి సీతాదేవి పాదములకు నమస్కరించి, మామ, నా మనసు రామసేవనే ఆశించుచున్నది. అట్టి సేవాభాగ్యము అరణ్యమున నాకు అమితముగా లభించును. అట్టి ఘనఫలమును వీడి నేనుండలేను. సతికి అత్తమామల సేవలు తల్లిదండ్రుల సేవలు అంత సంతృప్తిని అందించవు. పతి సేవకు మించిన ఆనందము సుఖము ఎందునూ చిక్కదు. మీరు అడ్డు చెప్పక ఆశీర్వదించి నన్ను రామచంద్రునితో పంపుడని ప్రార్థించిన సీత వాంఛను అర్థము చేసుకుని దశరథుడు సీత యొక్క గుణములను నానా విధములు వర్ణించి కైకకు తెలిపెను. ఇంతలో మంత్రి భార్యలు గురుపత్నియు సీతను చెంతకు పిలిచి వనవాస కష్టములను గురించి పలు తెరుంగుల జానకికి బోధించిరి. గురుపత్ని మరింత చొరవ తీసుకుని, సీత, వనమునకు నిన్ను పొమ్మని చెప్పలేదు. ఈ విషయంలో నీవు అతి దుఃఖములు మునిగిన అత్తమామలను అనుసరించి వారి బాధలను ఉపశాంతి చేయుటకై అత్తమామల చెంత ఉండుట మంచిది. రామునికి అర్ధాంగి ఒకటచే రాముడు ఇవ్వలేని తృప్తిని అర్ధభాగమైన నీవైనను ఇచ్చి అత్తమామలను దుఃఖము నుండి తప్పించుము. జ్యేష్ఠపుత్రుడైన రామచంద్రుని అర్ధాంగి ఒకటచే రాజ్యపాలనమునకు కూడా నీకు అధికారమున్నది. పితృవాక్య పరిపాలనకై రాముడు వనవాసము చేసినను నీవు రాజ్యపాలన చేసి రాముడికి కీర్తిని అత్తమామలకు సంతృప్తిని అందించుము. ఇది కూడాను రామసతి అయిన నీకు పరమ లక్ష్యము అని బోధించెను. శరత్కాలములోని చంద్రకిరణములు చక్రవాకమును వలె మృదుమధురమగు వారి చల్లని హితోపదేశములు జానకిని వ్యాకుల పెట్టును. ఆమె సంకోచించి ప్రతివచనము చెప్పక ఊరకుండెను. ఇంతలో కైకేయి నారవస్త్రములను తులసి పూసలను పట్టుకొని వచ్చి వానిని రాముని ఎదుట పెట్టి, రామ, రాజునకు నీవు ప్రాణము వంటివాడవు. నీ యందుగల వాత్సల్యముచే వారు నిన్ను విడువలేక అపకీర్తిని తెచ్చుకొనుచున్నారు. నిన్ను వనమునకు వెళ్ళమని ఎప్పటికీ చెప్పడు. అతని అంగీకారమునకై నీవు కాచిన ప్రయోజనముండదు. నీవు అపకీర్తిని కోరి రాజ్యము ఏలుదువా? నారచీరలు కట్టి వనమునకు వెళ్ళి ఇక్ష్వాకు వంశమునకు శాశ్వత కీర్తిని తెత్తువా? ఈ రెండింటిలో ఏదో ఒకదానిని గావింపుము అని చెప్పెను.
కైకేయి చెప్పిన మాటలకు శ్రీరామచంద్రుడు సంతసించెను. కానీ ఆ పలుకులు రాజు హృదయమునకు ములుకులు వలె నాటెను. ఆహా, ఎంత నిర్భాగ్యుడను! ఇట్టి కఠినమైన మాటలను వినియూ నా ప్రాణములు నన్ను విడిచిపోకున్నవి అని తిరిగి దుఃఖముతో తెలివి తప్పి నేలకూలెను. ప్రతిసారి ఈ విధముగా దుఃఖించుచూ మూర్ఛిల్లుచున్న తండ్రిని చూడలేకపోయినాడు రామచంద్రుడు. కైకేయి మాటలను నడుచుకుని ఎంత త్వరగా అరణ్యమునకు బయలుదేరినా అంత మంచిదని తలంచి పినతల్లి తెచ్చిన నారవస్త్రములు రెండింటినీ తీసి ఒకటి తాను చుట్టుకొనెను, మరొకటి సీతకు అందించుటకు ప్రయత్నించెను. కానీ వాటిని ఎట్లు ధరించవలెనో ఆమెకు తెలియక సిగ్గుచే అటు ఇటు చూచుచూ ఆ చిన్న తుండుగా ఉన్న నారచీరను చేతి అందించుకుని నిలుచుండెను. ఇంతలో నారవస్త్రమును ధరించిన శ్రీరాముడు సీత చింతకు వచ్చి అతి మెల్లగా మాట్లాడదొడిగెను. ఆమె కూడాను సిగ్గుతో, నాదా, ఈ నారచీరను మునిపత్నులెట్లు ధరింతురో నేనెరుగను, కాన నేనెట్లు ధరించుట? అంతియే కాక ఇది సామాన్యమైన చీరవలే లేక అతి చిన్నదిగా ఉండుట చేత నేను సహజరీతిగా ధరించలేకున్నాను అని కొంత మెల్లగా విచారముగా పలికెను. సీత పలుకులకు రాముడు ధైర్యముతో చెంతచేరి తానే స్వయముగా ఆ నారచీరను సీతకు ఈ విధముగా కట్టవచ్చునని ఆమెకు కట్టి చూపుచుండుట అక్కడ చేరిన గురుపత్ని మిగిలిన అంతఃపుర స్త్రీలు చూసి కంటి ధారలు కార్చిరి. ఇంతలో గురువైన వశిష్ఠుల వారు వచ్చి ఈ దృశ్యమును చూచి నిలిచెను. కైకను చివాట్లు పెట్టెను. నారచీరను సీత కట్టనవసరము లేదనియును, కైక కోరిన కోరికల్లో భరతునకు పట్టాభిషేకము, రామచంద్రునకు వనవాసము ఈ రెండే ఆమె నిబంధనలనియు, సీత సమస్త సౌకర్యములతో రాజటీవీతో అరణ్యవాసము చేయవచ్చుననియు తెలుపుటచే పైన చుట్టిన నారచీరను శ్రీరాముడు తీసివేసెను. అంత సీత గురువునకు నమస్కరించి, స్వామి, నేను నారచీరలు కట్టుటలో కైక వాంఛకు ఎట్టి సంబంధము లేకపోయినను నాథుని అనుసరించుటలో నా కర్తవ్యమును నిర్వర్తించవచ్చును కదా. నారచీరలను ధరించిన పతితో సర్వాభరణ సౌందర్యముతో రాజగౌరవమునకు తగిన విలువైన వస్త్రములను ధరించి వనవాసము చేయుటలో నాకు గౌరవము లేదు కదా. పతిని అనుసరించు సతికి ఇట్టిది పరమవిరుద్ధము కాన నా గౌరవ ప్రతిష్టలకైనను నేను ఈ నారచీరలు కట్టుకొనుటకు తమరు అనుజ్ఞ ఇవ్వవలెనని ప్రార్థించును. సీత పలికిన ఈ ధర్మనీతులు వశిష్ఠుల వారి హృదయాన్ని కూడాను కరిగించినవి. వశిష్ఠుల వారు మహావిచారముతో, సీత, సుగుణశీలవైన నీకు ఇట్టి తలపులు సహజమే. అయితే రాజనీతిని బట్టి కొన్ని హద్దులు కూడా మితిమీరరాదు. మీ అత్తగారైన కైక కుటిల బుద్ధికి తగినట్లు మనము కూడాను కొన్ని బుద్ధులను ఆమెకు తెలుపవలసి ఉండును. నిజముగా నేడు నీ పతి అయిన రామునకు పట్టాభిషేకము చేయవలసినది. అది కారణాంతరము చేతను కొన్ని పూర్వపు వాగ్దానముల వలనను అట్లు జరగకపోయినప్పటికీ భరతునకు పట్టాభిషేకము చేయుట రాజనీతికి విరుద్ధము. జ్యేష్ఠపుత్రునకు తప్ప అన్యులకు అధికారం లేదు. అట్లు జ్యేష్ఠపుత్రుడు మనఃపూర్వకముగా పట్టాభిషేకమును త్యజించిన అతని అర్ధాంగి అయిన నీకు ఆ రాజ్యాధికారం ఉండును. కానీ మూడవ వానికి ఏమాత్రమూ వీలుండదు అని ధర్మవచనములు పలుకుచున్న వశిష్ఠుల వారి పలుకులకు కైక కొంత దిగులొందినట్లు కనిపించెను. అయితే సీత అట్టి అధికారమును ఆశించదన్న విషయము కైకేయికి తెలియకపోలేదు. వశిష్ఠుల వారు ఏమి చెప్పినను సీత వాటిని తన హృదయమునకు చేర్చక నారచీరనే ధరించుటకు ప్రయత్నించుచుండెను. ఆ అవస్థను చూడలేక గురుపత్ని నివారించుటకు చేతకాకపోవుటచే తప్పినది కాదని తానే పూర్వము కట్టిన చీరిపై మునిపత్నులు కట్టుకొను రీతిగా చుట్టి కట్టెను. ఇంతలో లక్ష్మణుడు కూడా సీతారాములను అనుసరించి నారచీరను కట్టెను. ఆలస్యమునకు సమయము కాదని రాముడు దృఢము చేసుకుని మూరు మూర్ఛిల్లిన తండ్రి పాదములకు నమస్కరించి, చెంతనున్న కైకకు నమస్కరించి, గురువైన వశిష్ఠుల వారికి వారి పత్నికి నమస్కరించి వనమునకు బయలుదేరిరి. మునివేషములతో వీధిలో నడిచి వెళుచున్న సీతారామ లక్ష్మణులను చూచి ప్రజలు గొల్లున ఏడవసాగిరి, మూర్ఛిల్లిరి, తలలు బాదుకొనిరి. రామచంద్రుడు అంతఃపురము దాటి రాజవీధి సింహద్వారములో నిలచి వశిష్ఠుల వారికి నమస్కరించి ప్రజలకు నీతివచనములు తెలిపి వారు దుఃఖించుట మంచిది కాదనియు, త్వరలో పదునాలుగు సంవత్సరములు గడుపుకొని తిరిగి అయోధ్యకు చేరుదుమనియు, ఇది మీకును నాకును లోకమునకే కళ్యాణకరమైన ఆజ్ఞనియు మృదుమధుర వాక్యములాడి యాచకులకు దానధర్మములను, బ్రాహ్మణులకు తగిన వసతులకు, యజ్ఞయాగాది క్రతువులకు తగిన భూదాన గోదాన సువర్ణదానములను చేయించుమని గురువును ప్రార్థించి చేతులు జోడించి, గురువుగారు, ప్రజలకు నా తల్లిదండ్రులకు మీరే తల్లిదండ్రులు. ప్రజలను ఆదరించి పోషించి కన్నబిడ్డల వలె కాపాడునట్లు రాజునకు బోధించి శాసించుచుండవలెనని పదే పదే ప్రార్థించు రామచంద్రుని వచనములు వింటూ ఉన్న ప్రజల హృదయములు బ్రద్దలైనవి. ఇట్టి మహారాజు పరిపాలనను నోచుకోలేని మా ప్రాణములెందుకని కొందరు గుండెలను బాదుకొనిరి.
కొందరు తలలు కొట్టుకున్నారు, కొందరు క్రింద పడి విలపించినారు. ఇంతలో రామచంద్రుడు చేతులు జోడించి ప్రజల వైపునకు తిరిగి, ప్రాణప్రియులైన ప్రజలారా, మన ప్రభు అయిన దశరథ మహారాజు నన్ను వనపరిపాలన నిమిత్తమై పంపెను. ద్వేషమునకు హృదయమున చోటివ్వక రాజు క్షేమమును కోరుచూ రాజాజ్ఞను శిరసావహించి ఆనందముతో కాలమును గడపవలెను. నాపై గల ప్రేమతో మీరు రాజును ద్వేషించరాదు, రాజునకు కీడు కోరరాదు. నేను వనమునకు వెళ్ళిన తరువాత కూడాను రాజుగారికి సౌఖ్యము కలుగునట్లు ప్రవర్తించువారే నాకు ప్రియులు, అట్టివారే నా మిత్రులు. ఈ వాక్యములను నెరవేర్చి నన్ను ఆనందపెట్టుడని కోరెను. ఓ జనులారా, నా వియోగముచే తల్లి అయిన కౌసల్య దుఃఖించుచుండును. ఇది ప్రతి మాతృమూర్తికి సహజమే. మీరు చతురులు కనుక ఆమె దుఃఖము పోవునట్లు తీరునట్లు తగిన ప్రయత్నములు చేయుడు. సుమంతుని పిలిచి అతనితో, ఓ సుమంత, నీవిక తండ్రి చెంతకు వెళ్ళి అతనికి అనేక విధములు బోధించి శాంతిపరుచుము అని కోరెను. చేయునది లేక కంటిధారలు కార్చుచు సుమంతుడు మాటలాడలేకపోయినాడు. మహాదుఖమును భరించలేక గొల్లున అరచినాడు. ప్రక్కనే నిలిచిన తోటి మంత్రులు పంట్రోతులు సుమంతుని అనేక విధముల ఓదార్చి వారును దుఃఖించి రాజాజ్ఞ శిరసావహించి లోనికి వెళ్ళిరి. నగరమంతయు శోకసముద్రములో మునిగియుండెను. ఇంతలో దశరథుడు మూర్ఛ నుండి లేచి తెలివి తెచ్చుకుని రామా రామా అంటూ అరచుచూ లేవబోయి తిరిగి క్రింద పడుచు ఈ రీతిగా గది అంతయు తిరుగుచుండెను. ఆ సమయమునకు సుమంతుడు రాజుగదిలో ప్రవేశించి రాజును ఓదార్చుటకు ప్రయత్నించెను. తనలోనే పర్వతముల వంటి దుఃఖరాశులు పొంగుచుండా ఇక దశరథును ఏ రీతిగా ఓదార్చగలడు? అయినా రామాజ్ఞను తలంచుచు ఉప్పొంగి వచ్చు దుఃఖమును మృంగుచూ కంటిదారలు కార్చుచూ పలుకలేని స్థితిలో రాజు చెంత కూర్చుని సుమంతుని సుమంతుని కన్నులు తెరిచి చూచి దశరథుడు ఒక్క కేక వేసి రామా అని తిరిగి సుమంతునిపై వ్రాలినాడు. కొంత సమయము ఆ రీతిగా పడి తిరిగి లేచి, ఓ సుమంత, రాముడు వనమునకు వెళ్ళెను, కానీ నా ప్రాణములు మాత్రము నా శరీరమును విడిచిపెట్టలేదు. నా శరీరమును ఆశ్రయించి ఉండినందున ప్రాణములకేమి సుఖము కలుగును అని పలికి ధైర్యమును తెచ్చుకుని, ఓయి, నీవు రథము తీసుకుని రాముని వెంట వెళ్ళుము. నా ఇరువురు కుమారులు అతి సుకుమారులు, కోడలు ఎండకన్నెరగనిది, తామర రేకులు వంటి ఆమె పాదములు ఎంత బొబ్బలెత్తినవో, తక్షణమే రథమును కొనిపొమ్ము అని ఆదేశించెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.